ఈసారి బడ్జెట్ అనేది మిడిల్ క్లాస్ పీపుల్కి అంత అనుకూలమైన బడ్జెట్ కాదని, ఆ బడ్జెట్ని కేవలం కేంద్ర ప్రభుత్వం తమ రాజకీయ ప్రతికూలతల నుంచి తప్పించుకునేందుకే ఈసారి బడ్జెట్ను మిడిల్ క్లాస్ పీపుల్స్ బడ్జెట్గా పోర్ట్రేట్ చేస్తున్నారని మన ప్రియతమ ప్రతిపక్షాలు మరియు కమ్యూనిస్టు విశ్లేషకులు అంటున్నారు. ఈసారి మొత్తం బడ్జెట్లో అందరినీ ఇంట్రెస్టింగ్గా అట్రాక్ట్ చేసేది ఒకే ఒక అంశమట. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ట్వెల్వ్ ల్యాక్స్ వరకు యాన్యువల్ ఇన్కమ్కి ఇన్కమ్ ట్యాక్స్ని మినహాయింపు చేస్తున్నారు. ఎస్, ఈసారి బడ్జెట్లో ఎప్పట్లాగే infrastructure, manufacturing, defence, imports and exports వంటి కొన్ని కీలకమైన అంశాలపై మాత్రమే ఫోకస్ పెట్టి మిడిల్ క్లాస్ పీపుల్స్ని ఈ బడ్జెట్లో పట్టించుకుంటారా లేదా, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపులను పెంచుతారా తగ్గిస్తారా లాంటి అనేక విషయాల గురించి అందరూ వేచి చూశారు. కానీ ట్వెల్వ్ ల్యాక్స్ వరకు యాన్యువల్ ఇన్కమ్ కి ఇన్కమ్ ట్యాక్స్ ను మినహాయింపును కేంద్ర ప్రభుత్వం ప్రకటించడంతో ప్రతిపక్షాలకు మింగుడు పడటం లేదు. తన ఎనిమిదవసారి బడ్జెట్ ప్రవేశపెట్టిన సెషన్లోని డెబ్బై ఆరు నిమిషాల ప్రసంగంలో నిర్మలా సీతారామన్ ముఖ్యంగా మన భారతదేశంలోని మధ్యతరగతి ప్రజలకు, రైతులు, మహిళలు, యువతకు ప్రధానంగా లబ్ధి చేకూర్చేలా బడ్జెట్ను రూపొందించినట్లు చెప్పింది. పన్నెండు లక్షల వరకు యాన్యువల్ ఇన్కమ్ కి ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపులను ఇవ్వడంతో పాటు డెబ్బై ఐదు వేల రూపాయల వరకు స్టాండర్డ్ డిడక్షన్ కూడా వర్తించేలా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అంటే దాదాపు పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల వరకు యాన్యువల్ ఇన్కమ్ కి ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సిన అవసరమే లేదు. ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపులు ఇవ్వడం వల్ల మధ్య తరగతి ప్రజలపై పన్నుల భారం తగ్గుతుండడంతో వాళ్ళు సేవింగ్స్ పై దృష్టి పెట్టేందుకు అవకాశం ఇచ్చినట్లు అవుతుందట. ఈసారి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న మరో అతిపెద్ద నిర్ణయం ఏంటంటే మన దేశీయ ఇన్సూరెన్స్ కంపెనీలలో హండ్రెడ్ పర్సెంట్ ప్రత్యక్ష పెట్టుబడులు పెట్టే విధంగా విదేశీ కంపెనీలకు కేంద్ర ప్రభుత్వం అనుమతిస్తుంది. ఇలా మిడిల్ క్లాస్ పీపుల్స్ కి ఫేవరబుల్ గా ఉండేట్టు ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ను రూపొందించడానికి రాజకీయ ప్రయోజనాలే కారణం. లేకపోతే మన భారతదేశంలోని పేద మధ్యతరగతి ప్రజలపై మన కేంద్ర ప్రభుత్వంకు ఎప్పుడు పట్టింపు ఉంది అని విపక్షాలు మరియు కమ్యూనిస్టు విశ్లేషకులు అంటున్నారు. కానీ ఈ బడ్జెట్ వల్ల బీజేపీకి వచ్చే రాజకీయ ప్రయోజనం ఏంటి? అంత ముఖ్యమైన ఎలక్షన్ ఎక్కడుంది? మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్స్ అయితే రావడానికి ఫోర్ ఇయర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ ఏడాది మొత్తం మీద చూసుకుంటే ఈ వారంలో ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్స్, ఈ ఏడాది చివరిలో బీహార్ అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నాయి.
బీహార్లో ఎలక్షన్స్ వచ్చే వరకు ఇప్పుడు ప్రవేశపెట్టిన బడ్జెట్ అసలు ఎవరికి గుర్తే ఉండదు. మరి గా ఒక్క ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్స్ లో గెలిచేందుకు ఇలాంటి నిర్ణయాలు కేంద్ర ప్రభుత్వం తీసుకుంటారా? అంతే కదా. కానీ ఈ విపక్షాలు, కమ్యూనిస్టు విశ్లేషకులు ఏమంటున్నారంటే, ఆమ్ ఆద్మీ పార్టీ గత పదేళ్ళుగా బీజేపీకి చుక్కలు చూపిస్తుందట. వరుసగా రెండు సార్లు భారీ మెజారిటీతో అరవింద్ కేజ్రీవాల్ అటు కాంగ్రెస్ ను ఇటు బీజేపీని ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్స్ లో ఓడగొట్టిండట. అనేక రాష్ట్రాల్లో బీజేపీ గెలుస్తున్నా గానీ ఈసారి కేజ్రీవాల్ ను అవినీతి కేసులు పెట్టి జైలుకు పంపినా, ఎన్ని తిప్పలు పెట్టినా మళ్ళీ ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్స్ లో బీజేపీని ఓడగొట్టి అరవింద్ కేజ్రీవాలే గెలవబోతున్నాడని కేంద్ర బీజేపీ అధినాయకత్వం భయపడుతుందట. అందుకే ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్స్ లో బీజేపీని గెలిపించడానికి ఈసారి మిడిల్ క్లాస్ పీపుల్స్ కి ఫేవరబుల్ గా ఉండేట్టు కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్ ను రూపొందించిందట. ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ ను ఓడగొట్టేందుకే దక్షిణాది రాష్ట్రాలకు కూడా అన్యాయం చేసి మరి ఇటువంటి బడ్జెట్ ను రూపొందించిందని కమ్యూనిస్టు విశ్లేషకులు మరియు ప్రతిపక్షాలు అంటున్నారు. కానీ ఒకసారి నిర్మలా సీతారామన్ డెబ్బై ఆరు నిమిషాల బడ్జెట్ ప్రసంగాన్ని విన్నోడికి ఈ బడ్జెట్ యొక్క ఎంటైర్ డీటెయిల్స్ తెలిసిన ఏ ఒక్కరికైనా ఈ బడ్జెట్ ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్స్ ను మైండ్లో పెట్టుకొని రూపొందించింది కాదు అని అర్థమవుతుంది. ఈ బడ్జెట్ మొత్తం పరిశీలించినా కానీ బడ్జెట్లో ఢిల్లీకి స్పెసిఫిక్గా ఏదో ఒకటి కేటాయిస్తున్నట్లు లేనే లేదు. అయినా కానీ ప్రతి ఒక్కరూ ఈ కమ్యూనిస్టుల విశ్లేషణలో అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, రూరల్ డెవలప్మెంట్ని, రూరల్ ఎకానమీని, పేద మధ్యతరగతి ప్రజల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ఆ కమ్యూనిస్టు విశ్లేషకులు వ్యతిరేకిస్తూనే ఉంటారు. ఎందుకంటే ఒకవేళ అందరూ ఫైనాన్షియల్గా గ్రోత్ అయి డెవలప్ అయితే వీళ్ళ తుపాకులు పట్టుకొని అటు అడవుల్లో ఎవడు తిరుగుతారు, ఇటు ఎర్ర జెండాలు పట్టుకొని దేశ వ్యతిరేక కార్యకలాపాలు చేయడానికి ఎవరు దొరుకుతారు కదా. మరీ ముఖ్యంగా బీజేపీ అంటే కమ్యూనిస్టులకు భద్ర శత్రువు. అందుకే బీజేపీ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ను ఆ మాత్రం విమర్శించకుండా ఉంటారా చెప్పండి?